ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఈరోజు జరిగిన బడ్జెట్ సమావేశంలో ఏపీలోని యువతకు ఎలాంటి బెనిఫిట్ కలగనుంది, ఏపీలో రాబోయే రోజుల్లో కేంద్రం ఎలాంటి డెవలప్మెంట్ చేయనుంది, దీనివల్ల ఎవరెవరికి మేలు చేకూరనుంది, ఇలా చాలా అప్డేట్స్ అయితే ఉన్నాయండి. వీటిలో ప్రధానంగా తెలుసుకోవాల్సిన అప్డేట్స్ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఖచ్చితంగా చివరి వరకు చూడండి. ఏపీలో ఉండే ప్రతి ఒక్కరికి ఈ అప్డేట్స్ అన్నిటి గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి వీడియోని ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ అనేది ఖచ్చితంగా వాళ్ళకు కూడా యూస్ అవుతుంది. మరి వీడియోలోకి వచ్చినట్లయితే చూడండి, ఆంధ్రప్రదేశ్కి పదహైదు వేల కోట్లు మల్టీలేటరల్ డెవలప్మెంట్ ఏజెన్సీస్ ద్వారా ఫైనాన్షియల్ సపోర్ట్ని అందించనున్నట్లు కేంద్రం తెలిపింది. ఇది అమరావతి డెవలప్మెంట్కు ఉపయోగపడుతుందని, ఈ డబ్బుల్ని ఇవ్వడానికి కేంద్రం మల్టీలేటరల్ డెవలప్మెంట్ ద్వారా ముందుకు వస్తుందని తెలిపింది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో వాటర్, పవర్, రోడ్స్, రైల్వే సెక్టార్స్ని డెవలప్ చేయనుంది. ముఖ్యంగా విశాఖపట్నం చెన్నై కారిడార్, అదేవిధంగా హైదరాబాద్ బెంగళూరు కారిడార్, వీటి రెండింటి డెవలప్మెంట్ కోసం కేంద్రం పనిచేస్తోందని తెలిపింది. దీని కారణంగా ఆయా రాష్ట్రాల యొక్క ఆర్థిక వ్యవస్థ బాగుపడుతుందని తెలిపింది కేంద్రం. నెక్స్ట్ న్యూస్ వచ్చేసి బంగారం కొనేవారికి ఇది భారీ శుభవార్తని చెప్పుకోవచ్చు. పది గ్రాముల బంగారంపై మూడు నుంచి నాలుగు వేల రూపాయల వరకు తగ్గనుంది. విదేశాల నుంచి ఇక్కడికి తెచ్చుకుంటున్న బంగారంపై ట్యాక్స్ని ఆరు పాయింట్ ఐదు పర్సెంట్ తగ్గించారు. బంగారం కొనాలనుకుంటున్న వారికి ఇదొక భారీ శుభవార్త అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఏపీలో యువతకు ఎలాంటి మేలు చేకూరనుంది అనే విషయానికి వచ్చినట్లయితే ఎంప్లాయ్మెంట్ అండ్ స్కిల్లింగ్ ద్వారా కేంద్రం కొత్తగా ఉద్యోగం పొంది లక్షలోపు శాలరీ పొందుతున్న వారికి పదహైదు వేలు బోనస్గా ఇస్తుంది కేంద్రం. అంటే ఇది అందరికీ ఇవ్వదు. ఎవరి కంపెనీస్ అయితే ఈపీఎఫ్లో రిజిస్టర్ అయి ఉంటాయో, అంటే ఎంప్లాయీస్ ప్రొవిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్లో రిజిస్టర్ అయి ఉంటాయో ఆ కంపెనీస్లో జాయిన్ అయిన ఉద్యోగులకు కేంద్రం పదహైదు వేలు బోనస్గా ఇస్తుంది. దీని కారణంగా రెండు కోట్లకు పైగా యువత బెనిఫిట్ పొందనున్నట్లు కేంద్రం తెలిపింది. అలాగే విద్యార్థులకు సంబంధించి ఏడు పాయింట్ ఐదు లక్షల వరకు లోన్ ఇస్తుంది కేంద్రం. దీనివల్ల ఇరవై ఐదు వేలకు దగ్గరగా విద్యార్థులు బెనిఫిట్ చెందనున్నట్లు తెలిపింది. అలాగే ఎవరైతే హయ్యర్ స్టడీస్ చేయాలనుకుంటూ ఉంటారో అలాంటి వాళ్ళ కోసం కేంద్రం పది లక్షల వరకు కూడా లోన్ బెనిఫిట్ ఇచ్చేలా ముందుకు వస్తుందన్నట్లు తెలిపింది. అదేవిధంగా కేంద్రం మొబైల్స్పై పదహైదు శాతం ట్యాక్స్ తగ్గించింది. దీనివల్ల ఇండియాలో ఏవైతే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ ఉంటాయో, ఇండియాలో ఏవైతే మొబైల్స్ తయారవుతూ ఉంటాయో వాటిపై భారం పడనుంది. అదేవిధంగా పీఎం సూర్య ఘర్ ముఫ్త్ బిజిలీ యోజన స్కీమ్లో ఒక కోటి మంది వరకు మూడు వందల యూనిట్ల వరకు ఎలాంటి బిల్ లేకుండా కరెంట్ని వాడుకోవచ్చు. మీరు మూడు వందల యూనిట్ల కంటే కరెంట్ తక్కువ వాడినట్లయితే ఆ మిగతా కరెంట్ని మీరు గవర్నమెంట్కు అమ్మేసి డబ్బులు కూడా పొందొచ్చు. ఈ స్కీమ్కి ఇప్పటి వరకు ఒక కోటి ఇరవై ఐదు లక్షల రిజిస్ట్రేషన్లు వచ్చాయి. ఆల్రెడీ పద్నాలుగు లక్షల అప్లికేషన్లు కంప్లీట్ అయినట్లు నిర్మలా సీతారామన్ తెలిపారు. వీటితో పాటు ఇంకా చాలా అప్డేట్స్ అయితే ఉన్నాయి. ప్రధానంగా ఫోకస్ చేయాల్సిన అప్డేట్స్ గురించి మాత్రమే ఈ వీడియోలో తెలియజేశాం. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి.